మనసే మహాశక్తి ఛానల్కు తిరిగి స్వాగతం. గత భాగంలో మనం భృగు మహర్షి వల్ల లక్ష్మీదేవి భూలోకానికి రావడం, ఆమె వియోగాన్ని భరించలేక శ్రీ మహావిష్ణువు కూడా శ్రీనివాసుడిగా శేషాచల అడవుల్లోని ఒక పుట్టలో తపస్సులో మునిగిపోవడం వరకు తెలుసుకున్నాము. ఇక ఈ భాగంలో ఆ తర్వాతి అద్భుత ఘట్టాలను వివరంగా తెలుసుకుందాం. శ్రీనివాసుడు ఆహారపానీయాలు లేకుండా బాహ్య ప్రపంచాన్ని మరచి తపస్సు చేస్తుంటే ఆయన శరీరం శుష్కించిపోయింది. లోకనాథుడే ఆకలితో ఉండటం చూసి చలించిన బ్రహ్మ, శివులు తామే స్వయంగా ఆయన ఆకలి తీర్చాలని నిశ్చయించుకున్నారు. బ్రహ్మదేవుడు ఒక తెల్లని ఆవుగా, పరమశివుడు ఒక దూడగా మారారు. లక్ష్మీదేవి ఒక సామాన్య గొల్లభామ వేషంలో ఆ ఆవు దూడలను తీసుకుని ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న చోళరాజు దగ్గరకు వెళ్ళింది. ఆ ఆవు యొక్క దివ్యత్వాన్ని గమనించిన రాజు దానిని కొనుగోలు చేసి తన గోశాలకు పంపాడు. ఆ ఆవు ప్రతిరోజూ ఇతర పశువుల మందతో పాటు అడవికి వెళ్ళేది. కాని అది ఇతర ఆవులలా గడ్డిమేయకుండా ఎవరికీ తెలియకుండా రహస్యంగా స్వామి ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళి తన పొదుగు నుండి పాలను ధారగా పుట్టలోకి కార్చేది. అలా స్వామి ఆకలిని ఆ దివ్యగోవు తీర్చేది. అయితే రాజభవనంలో ఒక విచిత్రం జరిగింది. మిగిలిన ఆవులన్నీ సమృద్ధిగా పాలిస్తుంటే అత్యంత ఆరోగ్యంగా ఉన్న ఈ తెల్లని ఆవు మాత్రం ఒక్క చుక్క పాలు కూడా ఇవ్వడంలేదు. దీనిని గమనించిన చోళరాణికి అనుమానం వచ్చింది. ఆమె వెంటనే పశువుల కాపరిని, గొల్లవాడిని పిలిపించి అందరి ముందు నిలదీసింది. అన్ని ఆవులు పాలిస్తుంటే ఈ ఆవు ఎందుకివ్వడం లేదు? లేక నువ్వు దొంగతనంగా పాలు తాగి మమ్మల్ని మోసం చేస్తున్నావా అని రాణి ఆగ్రహంతో మందలించింది. యజమాని కూడా గొల్లవాడిని తీవ్రంగా తిట్టి, రేపు కూడా పాలు రాకపోతే నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని హెచ్చరించాడు. యజమాని తిట్టిన తిట్లకు, రాణి మాటలకు గొల్లవాడు భయంతో వణికిపోయాడు. నేను పాలు దొంగిలించడం లేదని వీరికి ఎలా చెప్పాలి? అసలు ఆ ఆవు పాలు ఏమవుతున్నాయి అని తెలుసుకోవడానికి మరుసటి రోజు ఆవును రహస్యంగా వెంబడించాడు. అడవిలో ఒక నిర్జన ప్రదేశంలో ఉన్న పుట్టపై ఆవు నిలబడి తనంతట తానుగా పాలను ధారగా కార్చడం చూసి గొల్లవాడు నిర్ఘాంతపోయాడు. యజమాని తనను తిట్టడానికి కారణం ఈ పుట్టేనన్న ఆవేశంతో, తన కష్టమంతా వృధా అవుతోందన్న కోపంతో గొల్లవాడు తన చేతిలోని గొడ్డలిని ఆ ఆవును చంపాలనే ఉద్దేశంతో బలంగా విసిరాడు. కాని తన ఆకలి తీరుస్తున్న ఆ గోవును కాపాడుకోవడానికి శ్రీనివాసుడు వెంటనే పుట్టలో నుండి పైకి లేచాడు. గొల్లవాడు విసిరిన గొడ్డలి ఆవుకు తగలకుండా శ్రీనివాసుడి నుదుటిపై బలంగా తగిలింది. సాక్షాత్తు భగవంతుని నుదుటి నుండి రక్తం ధారగా కారడం చూసి ఆ భయంకర దృశ్యాన్ని తట్టుకోలేక గొల్లవాడక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. స్వామివారి గడ్డం నుండి రక్తం కారుతుంటే చూసి చెలించిపోయిన పరమభక్తుడైన అనంతాల్వార్ ఆ గాయానికి ఉపశమనంగా పచ్చకర్పూరాన్ని అద్దారట. ఆనాటి నుండి నేటి వరకు స్వామివారికి జరిగిన ఆ గాయానికి గుర్తుగా తిరుమల గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం గడ్డానికి పచ్చకర్పూరం అద్దడం ఒక పవిత్రమైన సాంప్రదాయంగా కొనసాగుతోంది.
రక్తసిక్తమైన గాయంతో ఉన్న శ్రీనివాసుడిని చూసి ఆ ఆవు అరుచుకుంటూ నేరుగా రాజు దగ్గరికి వెళ్ళింది. ఆవు ప్రవర్తనలో మార్పును గమనించిన రాజు దానిని అనుసరిస్తూ అడవికి రాగా అక్కడ గాయంతో ఉన్న స్వామిని, గొల్లవాడిని చూశాడు. అక్కడ రక్తసిక్తమై ఉన్న స్వామిని చూసి భయపడ్డాడు. అప్పుడు స్వామి ఆ రాజును శపించాడు. నీ సేవకుడి చేసిన తప్పుకు బాధ్యత నీదే కాబట్టి నువ్వు పిశాచివై తిరుగుదువుదాకా అని శాపమిచ్చాడు. రాజు ప్రాధేయపడగా, భవిష్యత్తులో ఆకాశరాజు కుమార్తె పద్మావతితో నా వివాహం జరిగినప్పుడు ఆకాశరాజు నాకు కిరీటం బహుకరిస్తాడు. ఆ కిరీటం బరువు నా తలకు తగలగానే నా గాయం మానుతుంది, నీ శాపం తొలగిపోతుంది అని విముక్తి చెప్పాడు. గాయపడిన శ్రీనివాసుడికి వైద్యం చేయడానికి బృహస్పతి ఒక మందుని సూచించగా ఆ మందుకోసం స్వామి వరాహక్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ క్షేత్రపాలకుడైన వరాహస్వామిని నివాసానికి స్థలం అడగగా, ముందుగా నా దర్శనం చేసుకున్నాకే భక్తులు నిన్ను దర్శనం చేసుకోవాలి అనే నిబంధనతో వరాహస్వామి స్థలమిచ్చాడు. అందుకే ఇప్పటికీ తిరుమలలో మొదట వరాహస్వామిని దర్శనం చేసుకుంటారు. అక్కడే శ్రీకృష్ణుని పెంపుదల్లి యశోద ఈ జన్మలో వకులమాతగా పుట్టి ఆశ్రమంలో ఉంటోంది. ద్వాపరయుగంలో కృష్ణుని పెళ్లిళ్లని చూడలేకపోయిన ఆమె కోరిక తీర్చడానికి స్వామి ఆమెను చేరుకున్నాడు. వకులమాత స్వామికి గాయానికి మందురాసి తల్లిలా సేవ చేసింది. అలా శ్రీనివాసుడు ఒక సామాన్య మానవుడిలా అక్కడ జీవించడం ప్రారంభించాడు. ఒకరోజు స్వామి వేటకు వెళ్ళినప్పుడు ఆకాశరాజు ఉద్యానవనంలో పద్మావతీదేవిని చూశాడు. అప్పటికే వారిద్దరి మధ్య ఉన్న జన్మజన్మల బంధం మళ్లీ చిగురించింది. అసలు పద్మావతి ఎవరు? రామాయణ కాలంలో సీతమ్మకు బదులుగా అగ్నిలో ఉన్న వేదవతికి పద్మావతికి ఉన్న సంబంధం ఏమిటి? ఆకాశరాజు అంతఃపురంలోకి శ్రీనివాసుడు ఎరుకల సానివేశంలో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ మనం తరువాతి భాగం అంటే పార్ట్ త్రీలో తెలుసుకుందాం. మనసే మహాశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు. ఈ అద్భుత కథపై మీ అభిప్రాయాన్ని మరియు ఓం నమో వెంకటేశాయ అని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.